త్వరలో ఖచ్చితంగా.
హనుమకొండలో ఓబీసీ చైర్మన్ సుందర్రాజ్ యాదవ్ ఆధ్వర్యంలో బీసీ రౌండ్ టేబుల్ సమావేశం ఘనంగా జరిగింది. బీసీలు బలహీనులు కాదు, బాహుబలులు అనే నినాదాలతో సభ హోరెత్తింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ హామీ ఇచ్చి ప్రభుత్వం మోసం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. హైకోర్టులో వేసిన పిటిషన్ వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. తమిళనాడు మాదిరిగా న్యాయపరంగా బిల్లు తేవాలని కోరారు. బీసీలు అధికారంలోకి వచ్చే వరకు ఉద్యమం ఆగదన్నారు.
బీసీలు ఏడున్నారో మీ అందరికీ తెలుసు. సామాజిక తెలంగాణ వస్తుందని ఆశపడ్డాం. ఇవాళ ఈ ప్రొఫెసర్ గారు, వెంకటనారాయణ గారు, భాస్కరన్ గారు, ఇక్కడున్న వ్యక్తులందరం ఏ నాయకుడు పిలిపించినా ఊర్లు ఊర్లు కదిలొచ్చి రాష్ట్రాన్ని మొత్తం స్తంభింపజేసి రైళ్లను ఆపి, బస్సులను ఆపి, వ్యవస్థను ఆపినప్పుడు ఇవాళ తెలంగాణ రావడం జరిగింది. కానీ వచ్చిన తెలంగాణలో ఎవరు కుర్చీలలో కూర్చుంటారు? ఇవాళ ఇవాళ మీ వాటా మేము అడగట్లేదు, మా వాటా గురించే ఇవాళ పోరాటం. అయినా పదేళ్ళు గడిచినాక కూడా కొంత రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ కామారెడ్డి మీటింగ్లో వారు డిక్లేర్ చేసింది, మేము ప్రభుత్వంలోకి వస్తే నలభై రెండు పర్సెంట్ ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. కల్పించే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కల్పించాలి. దాంట్లో వీళ్ళు అడ్డం పడ్డరా వాళ్ళు అడ్డం పడ్డరా మాకు సంబంధం లేదు. ఇవాళ అందరినీ ఒక్కటి చేసుకొని ముందు తీసుకొని బాధ్యత మీది. ఇవాళ మేము ఏ పార్టీని బీసీలు అందరూ నాయకులు అందరూ ద్రోహం చేస్తున్నారు అంటున్నాం. నిజంగా మీ అందరికీ బీసీల పట్ల ప్రేమ ఉంటే, బీసీలను కూడా మాతో పాటు రాజ్యాధికారంలో కూర్చోబెట్టుకోవాలనుకుంటే.